గండిపేట చెరువులో మానవ వ్యర్థాలను డంప్ చేస్తున్న సెప్టిక్ ట్యాంక్ను పట్టుకున్నారు జలమండలి అధికారులు. ట్యాంకర్ను మొయినాబాద్ పోలీసులకు అప్పగించి కేసు పెట్టామన్నారు జలమండలి ఎండీ అశోక్ రెడ్డి. ట్యాంకర్పై అక్రమంగా జీహెచ్ఎంసీ వాటర్ బోర్డు లోగోలను వేసినట్లు గుర్తించామని అన్నారు. దానిపై కూడా కేసు పెట్టినట్లు తెలిపారు. ఇటువంటి వాళ్లపై జలమండలితో పాటు హైడ్రా నిఘా పెట్టిందని తెలిపారాయన. ఇటువంటి చర్యలకు పాల్పడే వాళ్లపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు అశోక్ రెడ్డి.
నిజానికి చెప్పాలంటే ఉస్మాన్ సాగర్లో ఈ సెప్టిక్ ట్యాంక్ క్లీనింగ్ చేసి తీసుకెళ్లిన ట్యాంకర్ అనేది ఏదైతే ఉందో దాన్ని దాన్ని మా డీజీఎం దాన్ని పట్టుకొని మొయినాబాద్ పోలీస్ స్టేషన్లో హ్యాండ్ ఓవర్ చేసి దాని మీద కేసు ఫైల్ చేయడం జరిగింది. ఇందులో ఏంటంటే ఆ వెహికల్ వాడు జిహెచ్ఎంసి వాటర్ బోర్డు రెండు లోగోల్ని అన్అఫీషియల్గా వేసుకొని దాన్ని నడిపిస్తున్నాడు. దాని మీద కూడా ఒక కేసు ఫైల్ చేయమని చెప్పాము. క్లోజ్ మానిటరింగ్ చేస్తున్నాము. ఈవెన్ హైడ్రా కూడా క్లోజ్ మానిటరింగ్ చేస్తుంది. సో.